మనం తీసుకున్న తోఫుని చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకుంటాం. చిన్న నాన్ స్టిక్ పాత్రలో మేగడ వేసేసి అందులో ఒరిగానో, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ పేస్ట్ ఈ మేగడలో వేగిన తర్వాత ఉల్లిపాయ స్లైసెస్ అట్లా వేసేస్తాం. మేగడలో ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత green capsicum slices, yellow capsicum slices, red capsicum slices ని ఆ మేగడ తాలింపులో సన్న సెక్క మీద వేగనివ్వాలి. వేగిన తర్వాత తోఫు ముక్కలు మనం కట్ చేసుకున్న వాటిని ఇందులో వేసేసి టమోటా సాస్, ఇంకా బ్రెడ్ టోస్టర్ ఒకటి తీసుకుని అందులో మేగడ రాసేస్తాం. మల్టీగ్రెయిన్ బ్రెడ్ అట్లా తీసుకుని దానిపైన మయోనైజ్ రాసేస్తాం. దానిపైన ఒక బ్రెడ్ స్లైస్ పెట్టేసేసి తోఫు క్యాప్సికమ్ ముక్కలు ఏవైతే కాస్త రోస్ట్ చేసి ఉంచుకున్నామో దాని అట్లా స్పూన్ తో పెట్టేసేసి పైన ఇంకో బ్రెడ్ స్లైస్ ని పెట్టేసేసి దాని మీద మేగడ రాసేస్తాం. బ్రెడ్ టోస్టర్ లాక్ చేసేస్తే చక్కగా ప్రెస్ అయ్యి టోస్టర్ లో బాగా రోస్ట్ అవుతుంది. దాన్ని ఒక ప్లేట్ లో తీసుకుని చక్కగా మనకు కావాల్సిన షేప్ లో అట్లా కట్ చేసుకుంటే సులభంగా తినొచ్చు.